దశావతారాలు ఏడు అవతారాలు నేరుగా భూమి మీదకి దిగింది నువ్వు నేను పుట్టిన ఆంధ్రప్రదేశ్ మొదటి అవతారం మత్స్యావతారం మత్స్యావతార ఉంది నాగలాపురం నాగలాపురం ఎక్కడ ఉంది ఆంధ్రప్రదేశ్ రెండో అవతారం ఏది అవతారం శ్రీ ఎక్కడ ఉంది ఆంధ్రప్రదేశ్ మూడో అవతారం ఏది వరాహ అవతారం వరాహ క్షేత్రం ఏది తిరుమల ఎక్కడుంది చెప్పండి ఆంధ్రప్రదేశ్ వరాహ అవతారం తర్వాత నరసింహ అవతారు ఎక్కడ ఉంది మహానంది మహానంది ఎక్కడ ఉంది ఆంధ్రప్రదేశ్ నరసింహ అవతారం తర్వాత ఐదు అవతారు వామన అవతారం వామనావతారం దేవాలయం తెలుసా పరిచూరు మండలంలో ప్రకాశం జిల్లాలో చెరుకూరు గ్రామంలో త్రివిక్రమ వామన స్వామివారి దేవాలయం ప్రకాశం జిల్లాలో ఉంది వామన స్వామి అవతారం దేవాలయం ఎక్కడ ఉంది ఆంధ్రప్రదేశ్ అవతారం తర్వాత పరశురామ అవతారం అవతారం దేవాలయము పరశురాముడు మహేంద్ర పర్వతం మీద ఉంటాడు మహేంద్ర పర్వతం శ్రీకాకుళం ఒరిస్సా సరిహద్దులో ఉంది శ్రీకాకుళం జిల్లాలో ఉండే మహేంద్ర తన పర్వతం మీద పరశురాముడు ఉంటాడు కాబట్టి పరశురామ ఎక్కడ ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్ రాముడు ఉత్తరప్రదేశ్ బలరాముడు ఉత్తరప్రదేశ్ కృష్ణుడు ఉత్తరప్రదేశ్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కలియుగ ప్రత్యక్ష దైవం సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి తిరుమలలో ఉన్నాడలేడా ఉన్నాడలేడా తిరుమల ఉంది ఆంధ్రప్రదేశ్ అవునా కదా ఏడు అవతారాలు ఏ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణం ఇది దేవభూమిగా ప్రకటించాలా వద్దా ప్రకటించాలా వద్దా అయోధ్య కార్య కాజీ కార్యాలయం వచ్చిందా లేదా కార్ధం కార్యిందా లేదా తిరుమల నుంచి శ్రీకాళమం దాకా ఈ ఏడు ఇక్కడ గడుపుతూ మనకు కూడా ఏడు అవతారాల కారిడార్ వస్తే ప్రపంచం మొత్తం ఇక్కడికే వస్తుంది ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ ఆధ్యాత్మిక పుణ్య భూమి ఆంధ్రప్రదేశ్ అవతారాల పుణ్య భూమి ఆంధ్రప్రదేశ్ దేవతల దేవభూమి